మంత్రి బొత్స మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
దాన్ని కోర్టులో వచ్చి దానికి సమయం ఇవ్వాలని చెప్పింది. టెట్ ఎగ్జామ్కి, డిఎస్సి పరీక్షకి ఫైన్ అని చెప్పాం. దాన్ని డేట్ని మాడిఫై చేసాం. ఎన్నికల నోటిఫికేషన్ ఎన్నికలకి దానికి సంబంధం ఉంటే అనుకోవడానికి లేదు, ఇవాళ ఎన్నికలు ప్రకటించిన తర్వాత మేము డిఎస్సి ప్రకటిస్తే అనుకోవడానికి కాదు కదా. దానివల్ల ప్రభుత్వానికి ఎలా లబ్ధి వస్తే మళ్ళీ పైపెచ్చు ఇది అంటారు. చూశాను ఇవాళ ఏదైతే కోడ్ ఆఫ్ కండక్ట్ అయిన తర్వాత అది పెట్టుకోమన్నారు. ఓకే ఫైన్, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిర్ణయాన్ని ఆమోదించాలి కాబట్టి తప్పకుండా ఒక బాధ్యత గల ప్రభుత్వంగా రాజ్యాంగబద్ధంగా చేస్తాము. ఆ డేట్లు కూడా త్వరలోనే, ఎప్పుడు ఎన్నికలు అయిపోయింది ఎప్పుడు అనేది త్వరలోనే ప్రకటిస్తాం. ఆ డేట్లు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ అయిపోయిన తర్వాత ఎప్పుడు పెట్టుకోవాలని కూడా అది ప్రకటిస్తాం. ఓట్లు లెక్కింపు అయిన తర్వాత, సర్టిఫికేషన్ అయిపోయిన తర్వాత ప్రకటిస్తాం. ఈ లోపే ఆ డేట్లు కూడా ప్రకటిస్తాం. అది కూడా రేపు ఎల్లుండి ఎలక్షన్ కమిషన్ రాస్తాము, వాళ్ళు పర్మిషన్ తీసుకొని డేట్లు ప్రకటిస్తాం. అంటే నేను అంటుంది ఏంటంటే ఏ ఆలోచనతో ఉన్నది ప్రతిపక్ష పార్టీలు, కూటమి ఏ ఆలోచన ఉన్నాయనే దానికి ఉదాహరణలు చెప్తున్నాను మీకు. ఏ అంశాన్ని తీసుకున్నా ఏదో ఒక అడ్డు పెట్టుకున్నాను. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చినా అది ప్రజలకు పనికొచ్చేది, ఆ వ్యక్తులకు పనికొచ్చేది, ఆ వర్గాలకు పనికొచ్చేది అంటే వెంటనే పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి దాన్ని ఎలా రిజాల్వ్ చేసి ఏ రకంగా చేయాలనేది ప్రయత్నాలు 5 సంవత్సరాల పాటు ప్రయత్నాలు చేస్తాం, చేస్తాం. ఇండివిజువల్స్ ఎవరో ఒక వ్యక్తికో లేదా ఒక చిన్న వర్గానికో మన మిగతా వర్గాలు నష్టం ప్రతి అంశాన్ని కూడా నెరవేర్చాం. అందుకే అంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తున్నారు, 5 సంవత్సరాలు మంచి జరిగితేనే నాకు ఓటు ఇవ్వండి, మీరు ఆనందంగా ఉండి మీరు హ్యాపీగా ఉంటేనే మీ కుటుంబంలో నాకు ఓటు ఇవ్వండి అని. డెమోక్రసీలో ఎవరైనా ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 75 సంవత్సరాల భారత చరిత్రలో అడిగారు ఎవరైనా? ఈయనలాగా చంద్రబాబు నాయుడు అలా అడగమనండి, ఆ మాట చెప్పనండి, చెప్పాడా? ఏదో ఒత్తిడి.